Bigg Boss హౌస్లో కొనసాగుతున్న తనూజతో సింహంతో వేట, తనూజతో ఆట రెండు ఒకటేరా అంటూ ఇమ్మాన్యుయేల్ పవన్ కళ్యాణ్కి చెప్పుకొస్తున్నాడు. ఇక అసలు విషయానికి వచ్చేస్తే నిన్న ఇమ్మాన్యుయేలు తనూజని టార్గెట్ చేసి నామినేషన్స్ చేసిన పాయింట్స్ మీరు చూసిందే. ఎంత ఫెయిర్గా నామినేషన్ చేశారు, ఎంత అన్ఫెయిర్గా నామినేషన్ చేశారనేది. ఇక ఇందులో భాగంగానే చేసింది తప్పైతే మళ్ళీ నేను చేసింది తప్ప అనే నిజంగా కరెక్టా అంటూ పవన్ కళ్యాణ్ని అడుగుతున్నాడు ఇక ఇమ్మాన్యుయేలు. పవన్ కళ్యాణ్ ఏం అడుగుతున్నాడంటే, నేను నిజంగా తనూజని కరెక్ట్ పాయింట్స్తో నామినేషన్ చేశాను కదా, అప్పుడు తనూజ ఫేస్ చూడాలి, మాడిపోయిన మసాలా దోశలా పెట్టింది అంటూ ఇమ్మానుయేలు పవన్ కళ్యాణ్ దగ్గర చెప్పుకొచ్చాడు. అలాగే పవన్ కళ్యాణ్ మరి నేను తనూజని నామినేషన్ చేయడం కరెక్టే కదా, ప్రతి ఒక్కరూ అంతెందుకు శ్రీజ వచ్చినప్పుడు కూడా నువ్వు సేఫ్ గేమ్ ఆడుతున్నావు అని అన్నది. సో నేను సేఫ్ గేమ్ ఆడట్లేదని నిరూపించుకోవడానికి కేవలం తనూజని నిన్న నామినేషన్ చేశానంటూ ఇమ్మానుయేల్ చెప్పుకొచ్చాడు పవన్ కళ్యాణ్కి. దీనికి పవన్ కళ్యాణ్ వత్తాసుగా నువ్వు బాగానే తప్పించుకున్నావు అన్న, నేను కూడా లాస్ట్ వీక్ నామినేషన్ చేద్దాం అనుకున్నాను తనూజని, కానీ రమ్యని ఆల్రెడీ నామినేషన్ చేసేసింది కదా అని చెప్పి నేను నామినేషన్ సంజన గారిని నామినేషన్ చేశాను అంటూ పవన్ కళ్యాణ్ తన వంకర బుద్ధిని లైవ్లో బయటపెట్టాడని చెప్పాలి. వీళ్ళిద్దరిని చూస్తుంటే వెనకాల గోతులు తీసే వాళ్ళలాగా క్లియర్ కట్గా చూపిస్తున్నారనే చెప్పాలి లైవ్లో. మరి నిజంగా పవన్ కళ్యాణ్ ఇమ్మాన్యుయేల్ చేస్తున్న కుట్ర అనేది అసలు చాలా దారుణం అనే చెప్పుకోవాలి మనం. ఇవన్నీ లైవ్లో చూపిస్తున్నారు, ఎపిసోడ్లో ఎందుకు చూపించట్లేదు అనేది అర్థం కావట్లేదు. ఏదేమైనా సరే తనూజ ముందు ఇమ్మాన్యుయేల్ కానీ అలాగే పవన్ కళ్యాణ్ కానీ వీళ్ళిద్దరు పర్ఫార్మెన్స్ నెక్స్ట్ లెవెల్ ఉంటాయి. వీళ్ళిద్దరూ పర్ఫార్మెన్స్కి ఆస్కార్ అవార్డు ఇచ్చినా కూడా తక్కువే అంటున్నారు ఆడియన్స్. అయితే నిజంగా ఇమ్మాన్యుయేల్ అయితే కనుక పాపం తనూజని అలా టార్గెట్ చేసి అలా నామినేషన్ చేయడం కరెక్ట్ కాదనే చెప్పాలి. తనూజ పాపం ఎంతగానో నమ్ముతూ ఉంటుంది ఇమ్మాన్యుయేల్ని. పవన్ కళ్యాణ్ వీళ్ళిద్దరూ కూడా లైవ్లో ఇలా మాట్లాడుకున్నారు. ఇక ఇమ్మాన్యుయేల్ అయితే పవన్ కళ్యాణ్తో మాట్లాడుతూ, అరే తనూజ వన్లో ఉంది కాబట్టి ఖచ్చితంగా మనిద్దరం టాప్ వన్లో ఉంట ఉండలేం కాబట్టి అయితే నువ్వన్నా నేనన్నా మనిద్దరం టాప్ వన్ టాప్ వన్ టూలో ఉండాలంటే వాళ్ళకి వాళ్ళే పొజిషన్స్ పనిచేసుకుంటున్నారు. ఖచ్చితంగా తనూజ సెమ్ గేమ్ ఆడుతుంది, తనూజ ఇలా ఆడితే ఎన్నో రోజులు ఉండదు, అది ఇది అంటూ తనూజని టార్గెట్ చేసి మాట్లాడుతున్నాడు ఇమ్మాన్యుయేల్. దానికి సపోర్ట్ చేస్తున్నాడు పవన్ కళ్యాణ్. ఏదేమైనా సరే వాళ్ళకి తెలియంది ఏంటంటే ఆల్రెడీ తనూజ విన్నర్ అయిపోయింది ఆడియన్స్ దృష్టిలో, ఇక ట్రోఫీ ఇవ్వడమే మిగిలింది. మరి మీరేమంటారు? ఇమ్మాన్యుయేల్ గోల్ తీసే నక్క అని మీరు మీలో ఎంతమంది అనుకుంటున్నారు? ఈ వీడియో చూస్తే మొత్తానికి ఇమ్మాన్యుయేల్ పవన్ కళ్యాణ్ కూడా తనూజని టార్గెట్ చేస్తున్నారని పక్కాగా అర్థమైందని చెప్పాలి. ఎప్పుడూ కూడా తనూజ సింపతి గేమ్ ఆడిందే లేదు. అలాగే టాస్కుల పరంగా కూడా తను చాలా జెన్యున్గా ఆడింది చూసాం. కానీ ఏదేమైనప్పటికీ కూడా తనూజ ఉంటే వీళ్ళిద్దరిలో ఎవ్వరు కూడా విన్నర్ అయ్యే క్వాలిటీసే లేవని మొత్తానికి తనూజని టార్గెట్ చేస్తున్నారు. మరి మీరేమంటారనేది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye. Have a nice day.